గత ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంటు స్వార్థ రాజకీయాలకు వాడుకుని మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా దయనీయ స్థితిలోకి నెట్టేసింది అధ్యక్ష. వాళ్ళకి కనీస వాహనాలు లేవు, ఉన్న వాహనాలు తుప్పు పట్టి ఎందుకు పనికి రాకుండా పక్కన పడి ఉన్నాయి అధ్యక్ష. ఎక్కడైనా అరాకొర పనిచేస్తే ఆ వాహనాలు తోసి స్టార్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అధ్యక్ష. అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా కేసులు వస్తే పోలీసులు స్పీడ్గా వెళ్ళి పట్టుకోవాలి అని అంటే వెహికల్ లేని పరిస్థితి ఉంది. అలాంటప్పుడు స్పాట్లని పట్టుకోలేక చాలామంది దోషులు మిస్ అయిపోతున్నారు అధ్యక్ష. పోలీస్ స్టేషన్ చూస్తే పూర్తిగా శిథిల వ్యవస్థలో ఉన్నాయి అధ్యక్ష. మాకు రాజానగరం నియోజకవర్గంలో చూస్తే డిఎస్పీకి ఆఫీస్ లేదు, ఎస్ఐకి ఆఫీస్ లేదు, అదేవిధంగా సిఐ గారికి ఆఫీస్ లేదు. అసలు డిపార్ట్మెంట్కి ఏమి లేవు, అన్ని అద్దె భవనాల్లో నడుస్తున్నాయి అధ్యక్ష. అద్దె భవనాలు అదేవిధంగా మా నియోజకవర్గంలో ఒక్క స్టేషన్ కూడా వెహికల్ లేకుండా ఉండడం అనేది చాలా దురదృష్టకరంగా ఉంది. పోలీస్ క్వార్టర్స్ కూడా పాత వేయను ఉంటే అవి కూడా శిథిల వ్యవస్థలోకి వెళ్ళిపోయినాయి. కొత్త క్వార్టర్స్ నిర్మించివ్వాలి. ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీసర్లు తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు అన్ని వ్యక్తిగత జీవితాన్ని కూడా పక్కన పెట్టి ఉద్యోగాలు అత్యవసర పరిస్థితుల్లో పనిచేస్తారు, ప్రకృతి విపత్తుల్లో పనిచేస్తూ ఉంటారు. ఒక ఫైర్ యాక్సిడెంట్లోని అన్నింటిలో చావు దగ్గర నుంచి పెళ్లి దాకా, పెళ్లి దగ్గర నుంచి మనకి ఈ యొక్క దేవాలయాల్లో జరిగే పూజలు, కార్యక్రమాలు, కైంకర్యాలు పొలిటికల్గా అన్ని విధాలుగా ఉపయోగపడే పోలీసు వ్యవస్థ వారి వ్యక్తిగత జీవితాల్ని కూడా వాళ్ళ ప్రాణాలు ప్రాణంగా పెట్టి పనిచేస్తున్న వాళ్ళకి ఈ యొక్క గత ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పెట్టింది అధ్యక్ష.
చెప్పండి. హలో. అదే అదే.
ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా పనిచేయలేదో వాళ్ళందరినీ వీఆర్లో పెట్టి జీతాలు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితిని చూసాం అధ్యక్ష.
అవును, చెప్పండి. చేశాను చేశాను సార్.
చాలా మంది ఎవరైతే ఆనాడు మనం ఎవరైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళని ఏదో విధంగా ఇరికిస్తే వాళ్ళకు ఉద్యోగం ఉంటుంది, లేదంటే వీఆర్లోకి వెళ్ళిపోండి మీకు జీతాలు ఉండవని చెప్పి వేధించినటువంటి చరిత్ర ఉంది అధ్యక్ష. దాన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. అదే విధంగా చూస్తే హోంగార్డులు పోలీసులు కానిస్టేబుల్తో పాటు సమానంగా వర్క్ చేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళ రిటైర్మెంట్ కూడా దగ్గరగా ఉన్నారు అధ్యక్ష. కానీ వాళ్ళకి ఏ విధమైనటువంటి అవకాశాలు దొరకట్లేదు, ప్రమోషన్ లేదు, జీతాలు పెరగట్లేదు, చాలీ చాలని రోజువారీ కూలీగా పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో కనిపిస్తున్న ఈ యొక్క హోంగార్డుల జీవితాలు. వాళ్ళకి ఏ విధమైన సదుపాయాలు లేవు, వైద్యం లేదు ప్రభుత్వ పరంగా. సో ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుని ఈ యొక్క హోంగార్డులకు కూడా మంచి వే వేజుతో పాటు కూడినటువంటి మౌలిక వసతులు, సదుపాయాలు కూడా కల్పించాలని, ప్రమోషన్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మీ తమరి ద్వారా హోమ్ మినిస్టర్ గారిని కోరుతున్నాను అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఈ యొక్క పోలీసు యొక్క ఇంకా మనం స్ట్రెంత్ పెంచాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం లోన్ యాప్ల ద్వారా యువత సర్వనాశనం అయిపోతున్నారు అధ్యక్ష. చాలా మంది ఈ లోన్ యాప్లు తీసుకుని వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసుకోవడమే కాకుండా వాళ్ళ మొబైల్లో ఉన్నటువంటి డేటా అంతా తీసుకుని బూతు బొమ్మల కింద మార్ఫింగ్ చేసి ఆడపిల్లలు అందరినీ కూడా అన్యాయం చేసేస్తున్నారు అధ్యక్ష. చివరికి ఎలా ఉంది అని అంటే ఆడపిల్లల జీవితాలతో చెలగాడుతూ ఆడుతున్న లోన్ యాప్స్ని మనం కంట్రోల్ చేయడానికి మన దగ్గర సరైన వ్యవస్థ లేదు అధ్యక్ష. అదే విధంగా చూస్తే కొంతమంది వచ్చి ఈ యొక్క ఈ యొక్క ఆడపిల్లల విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి అధ్యక్ష.
Please, please, please.
కిడ్నాప్ జరిగితే దాన్ని స్ట్రెంత్ లేకపోవడం వల్ల, పోలీస్ మెన్ సరైనటువంటి సరిపడగా లేకపోవడం వల్ల కొన్ని కేసులు ఈ యొక్క ఆడపిల్ల మిస్సింగ్ అయిపోతే మిస్సింగ్ కేసు కట్టి వదిలేస్తున్నారు అధ్యక్ష.
Thank thank you.
దాన్ని ఏం చెప్తారంటే ఒక లవ్ పేరుతో వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఒక్కొక్కసారి లవ్ కాకుండా కూడా మిస్సింగ్ అయితే కూడా దాని మీద చర్యలు తీసుకోలేని పరిస్థితులు ఉన్నాయి.
Okay అండి, ఓకే అండి.
దయచేసి ఆడబిడ్డలందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగిన అగత్యాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని దాని ప్రత్యేక వ్యవస్థను ఒక దాన్ని ఏర్పాటు చేసి ఆడపిల్లలకు రక్షణ కల్పించాలని తమ ద్వారా హోమ్ మినిస్టర్ గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.